ఫిబ్రవరి రెండవ తేదీన గుంటూరు జిల్లా మంగళగిరి స్పెషల్ పోలీస్ బెటాలియన్ మైదానంలో జరగనున్న రాష్ట స్థాయి పారాస్పోర్ట్స్ అథ్లెటిక్ మీట్ దివ్యాంగుల క్రీడా పోటీలలో నంద్యాల జిల్లా తరపున పాల్గొనే క్రీడాకారులను శనివారం నంద్యాల జిల్లా పారాస్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రవికృష్ణ ఎంపీవీ రమణయ్య నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో ప్రకటించారు జనవరి ఇరవై తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ మైదానంలో జరిగిన నంద్యాల జిల్లా స్థాయి దివ్యాంగ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన వారి నుండి వీరిని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు దివ్యాంగులలో ఖాన్ భరత్ దుర్గారావు అందుల విభాగంలో శ్రీకాంత్ రెడ్డి విశ్వనాథ్ మహేష్లు వంద మీటర్లు రెండు వందల మీటర్లు నాలుగు వందల మీటర్ల పరుగు పందాలలో లాంగ్ జంప్ షార్ట్ పుట్ జావలిన్ విభాగాలలో పాల్గొంటారని తెలిపారు వీరికి ఎంట్రీ ఫీజు రవాణా సౌకర్యం జిల్లా పాల స్పోర్ట్స్ సంఘం తరఫున ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు ఎంపికైన దివ్యాంగ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీలలో రాణించి విజేతలుగా నిలవాలని జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావాలని డాక్టర్ రవికృష్ణ రమణయ్య శుభాకాంక్షలు తెలిపి అభినందించారు ఈ కార్యక్రమంలో పారా స్పోర్ట్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంపీవి రమణయ్య కోశాధికారి ఆలా మధో కార్యవర్గ సభ్యులు వీర భర్తుడు కళారాధన కార్యవర్గ సభ్యుడు శివరామిరెడ్డి క్రీడాకారులు పాల్గొన్నారు దివ్యాంగులకు కూడా ప్రపంచ స్థాయిలో ఒలింపిక్స్ జరిగిన తర్వాత పారాలింపిక్స్ జాతీయ స్థాయిలో రాష్ట్ర జిల్లా స్థాయిలో కూడా దివ్యాంగులను క్రీడల్లో ప్రోత్సహించాలని క్రీడలు అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల రెండవ తేదీ గుంటూరు మంగళగిరి స్పెషల్ పోలీస్ బెటాలియన్ మైదానంలో రాష్ట్ర స్థాయి పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు నిర్వహణలో కార్యదర్శి రామస్వామి నిర్వహణలో జరుగుతున్నాయి అందులో పాల్గొనే నంజాల జట్ల ఎంపిక కోసం జనవరి నెల ఇరవై ఐదవ తేదీ గుర్రాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారి నుండి ఏడు మందిని ఎంపిక చేసి నంజాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున గుంటూరులో జరగనున్న రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి పంపించడం జరుగుతోంది వీరిలో శారీరక దివ్యాంగుల్లో హనీఫ్ ఖాన్ భరత్ అదేవిధంగా దుర్గారావు అందులో విభాగంలో శ్రీకాంత్ మహేష్ సోమేశ్వర్ రెడ్డి ఎంపిక కావడం జరిగింది అదేవిధంగా విశ్వనాథ్ కూడా ఎంపిక కావడం జరిగింది వారికి హెల్ప్గా సునీల్ వెళ్తున్నారు వీరందరికీ అవసరమైనటువంటి ఎంట్రీ ఫీజు క్రీడా దుస్తులు రవాణా సౌకర్యం నంద్యాల పారాస్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ క్రీడలు జరిగే సమయంలో భోజన అదేవిధంగా వసతి సౌకర్యాలు రాష్ట్ర సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది వీరు గుంటూరులో జరిగే పోటీల్లో వంద మీటర్లు రెండు వందల మీటర్లు నాలుగు వందల మీటర్ల పరుగు పందాలలో లాంగ్ జంప్ జావలిన్ షార్ట్ పుట్ ఈవెంట్లలో పాల్గొనబోతున్నారు వీరందరూ కూడా ఈ రాష్ట్రస్థాయి పోటీలలో విజేతలుగా నిలిచి నంజాల జిల్లాకు పథకాలు తీసుకురావాలని అదేవిధంగా జాతీయ పో స్థాయి పోటీలలో పాల్గొనడానికి రాష్ట్ర స్థాయి జట్టు తరఫున పాల్గొనే అవకాశం కోసం కృషి చేయాలని తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా దివ్యాంగ క్రీడాకారులు ఎవరైనా తమకు ఇష్టమైనటువంటి క్రీడలో ఆడడానికి ఆసక్తి ఉంటే వారికి మంచి కోచ్ని ఏర్పాటు చేసి ఆ క్రీడలో ప్రోత్సహించడం జరుగుతుంది లేదా ఇప్పటికే దివ్యాంగ క్రీడాకారులు ఏదైనా క్రీడను నేర్చుకుని ఉంటే తర్వాత తదుపరి శిక్షణ కోసం కోచ్లను ఏర్పాటు చేయడం కానీ వారికి అవసరమైన క్రీడా పరికరాలు అందజేయడం కానీ వారు రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి వెళ్లే టైంలో వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించడానికి పారా స్పోర్ట్స్ అసోసియేషన్ నంజాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘం లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి కాబట్టి దివ్యాంగ క్రీడాకారులు ముఖ్యంగా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా వారు ఈ వికలత్వాన్ని అధిగమించి క్రీడల్లో విజేతలుగా నిలిచి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని వారికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఇప్పుడు నంద్యాల జిల్లా తరఫున ఎంపికైనటువంటి క్రీడాకారులు అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి సారికి మరి ఇక్కడ కూరిన ప్రతి ఒక్కరికి కూడా నాకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను మరి పారా ఒలింపిక్స్కి మరి నంద్యాల జిల్లా నుంచి మరి మేమందరం కూడా సెలెక్ట్ కావడం మరి ఎంపిక చేయడం అన్నది మరి మాకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తుంది మరి విధముగా అందులో వీళ్ళు ఏం చేయగలరు అని అనుకున్న వాళ్ళకి మేమందరం కూడా ఏం చేసి చూపించాలో అన్నదానికి మమ్మల్ని సపోర్ట్గా ఉంటూ ఉండి మరి ముందుకు నడిపిస్తున్న రవికృష్ణ సార్కి కూడా మరి మా అంద వికలాంగులందరి తరఫున హృదయపూర్వకమైన కృతని తెలియపరుచుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇట్లా గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మరి ఇలాగే అందరినీ ప్రోత్సహిస్తూ ఇంకా మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే ధన్యతను మరి మీకు భగవంతుని అనుగ్రహించినందుకు ఆ భగవంతుని కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇలాగే ఇంకా ఎవరైనా కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు అంటే బ్లైండ్ కానీ ఇంకా శారీరక వికలాంగులు ఎవరైనా కూడా మీకు ఆసక్తి కలిగి ఉంటే కనుక మరి ఇక్కడ మనకు రవికేషన్ సారు మరి యొక్క టీం అంతా ఉన్నారు కాబట్టి మరి సార్ని కూడా మనం కలిసినట్లయితే మరి మిమ్మల్ని యొక్క క్రీడలలో ప్రోత్సహించి మరి ఉన్నతమైన స్థానానికి మిమ్మల్ని నిలబెట్టడానికి మరి సారు వారందరూ కూడా మరి ఉన్నారు కాబట్టి మరి మీరెవరైతే ఆసక్తి కలిగి ఉన్న వారందరికీ రావాల్సిందిగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ మరొక అవకాశం నాకు ఇచ్చినందుకు మరియు రవికృష్ణ సార్కి ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలుపలు థ్యాంక్ యూ సార్ వివిడీ న్యూస్ టీవీని తక్షణమే సబ్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం వివిడీ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు